హాయ్, నేను శ్రీదేవి. మామిడికాయ పచ్చడి ఇది ఫ్రిడ్జ్లో ఒక పదిహేను ఇరవై రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు రైస్లోకి మామిడికాయ పచ్చడి వేసుకోవచ్చు. మామిడికాయలు మూడు పైన చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దవి మామిడికాయలు మూడు అంటు మామిడికాయలు, దాంట్లో కొద్దిగా పసుపు, సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు పడుతుంది కారం. సాల్ట్ కూడా ఒకటిన్నర స్పూన్ దాకా పడుతుంది. పచ్చడి రెడీ అయినప్పుడు ఒకసారి మళ్ళీ కారం సాల్ట్ చూసి కలుపుకోవాలి సరిపోకపోతే. ఇది మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకొని ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు ఒకటిన్నర స్పూను, ఇవి వేయించుకొని మిక్సీకి వేసుకోవాలి. మెంతులు ఒకటిన్నర స్పూను, మెంతులు కూడా వేయించి మిక్సీ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ ఆవాల్ని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెంతులు కూడా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ మాడకుండా చూసుకోవాలి. మెంతులు ఆవాలు మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో ఈ మామిడికాయ ముక్కల్ని వేసి బరగ్గా మిక్సీ వేసుకోవాలి. మరి పేస్ట్ లాగా అవసరం లేదు, కొంచెం ముక్కలు ముక్కలుగా వేసుకుంటే సరిపోతుంది. నా నేను తీసుకున్న మూడు కాయలకి రెండు సార్లు మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని పౌడర్ చేసుకున్న మెంతి పొడి, ఆవాల పొడి ఈ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. దీనికోసం చట్నీ కోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేగిన తర్వాత ఈ పోపు చల్లారిన తర్వాత ఈ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. వేడిగా ఇంగువ కూడా కొంచెం వేసుకుంటే స్మెల్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆవాలు, మెంతిపిండి ఈ ఆయిల్ వేడిగా ఉన్నట్లయితే వేడి మీద పోస్తే చేదు వస్తుంది. అందుకని చల్లారిన తర్వాత ఈ చట్నీలు మామిడి పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ మామిడికాయ పచ్చడిలో ఆవపిండి, మెంతి పొడి, మిక్సీకి వేసుకునే పొడి ఈ పచ్చట్లో వేసి కలుపుకోవాలి. ఈ స్మెల్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఆవపిండి మెంతిపిండి కలపటం వలన. ఇది రోజు అన్నంలోకి ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకోవచ్చు.
నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఈ పోపులో ఇంగువ వేయటం వల్ల స్మెల్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పోపు పచ్చట్లో వేసి బాగా కలుపుకొని ఒక బాటిల్లోకి తీసుకోవాలి. ఇది రైస్లోకి ఈ మామిడికాయ పచ్చడి బాగుంటుంది. ఈ పోపు కూడా చట్నీలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదేమి పక్కన పెట్టి ఊరాలి అనేది ఏం లేదు. అదే రోజు ఈ పచ్చడి చేసిన రోజే తినేయచ్చు.